మహిళా బిల్లుకు బీజేపీ కట్టుబడి ఉందని తెలంగాణ బీజేపీ చీఫ్ Bandi Sanjay అన్నారు. లిక్కర్ కేసు నుండి తప్పించుకునేందుకే కవిత ఢిల్లీలో దీక్ష చేస్తోందని ఆయన ఆరోపించారు. అసలు మహిళా బిల్లును పెట్టింది ఎన్డీఏ సర్కార్ అన్న ఆయన తెలంగాణ సర్కార్లో ఎందుకు 33% రిజర్వేషన్లు అమలు చేయడం లేదని ప్రశ్నించారు. బీఆర్ఎస్ జనజాగృతిలో ఎంతమంది మహిళలు ఉన్నారో చెప్పాలని నిలదీశారు. తమది పోటీ దీక్ష కాదని దీక్ష చేసే అర్హత బీఆర్ఎస్కు లేదన్నారు. హైదరాబాద్ నాంపల్లి బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో కవిత దీక్షకు కౌంటర్గా బీజేపీ నేతలు దీక్షకు దిగారు. మహిళలపై దాడులను నిరసిస్తూ Bandi Sanjay ఆధ్వర్యంలో దీక్ష చేపట్టారు. దీక్షకు కమలం పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ, ప్రేమేందర్ రెడ్డి హాజరయ్యారు. రాష్ట్రంలో జరుగుతున్న మహిళల దాడులపై సర్కార్ పట్టించుకోలేదని Bandi Sanjay ఆరోపించారు. మోదీ సర్కార్లో 8 మంది మహిళలు మంత్రులుగా ఉన్నారని ఈ సందర్భంగా గుర్తు చేశారు Bandi Sanjay.
వైన్ షాపులు తెరిచే పరిస్థితి కేసీఆర్ బిడ్డ కోసం. ఇలా కేసీఆర్ బిడ్డ ఆదాయం పెంచుకోవడానికి వైన్ బందుబాట్ల రేట్లు పెంచురు కేసీఆర్ బిడ్డ కోసం. అదే కేసీఆర్ బిడ్డ అంటుంది, అలా మహిళలు తల దించుకోరు, తెలంగాణ మహిళలు తల వంచరు. ఇలా మహిళలు తల దించుకునే పరిస్థితి దేశం మొత్తం చర్చ జరుగుతున్నది. అదే కేసీఆర్ బిడ్డనట, తెలంగాణ ముఖ్యమంత్రి బిడ్డనట, కొత్తగా తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పడేసుకున్నారు. వాళ్ళ బిడ్డపై మొత్తం దొంగ సారా దందా చేస్తుందట, దొంగ పత్రాల దందా చేస్తుందట. దేశం మొత్తం చర్చించుకుంటుంటే తెలంగాణ మహిళల కోసమే దందా చేస్తుందట కేసీఆర్ బిడ్డ చెప్తున్నది. వాళ్ళ నీ 100 కోట్లు పెట్టి దందా చేస్తున్నావు, మరి 100 కోట్లు పెట్టి దందా చేస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు వడ్డీ లేని రుణాలు, పాలు వడ్డీ రుణాలు 4000 కోట్ల రూపాయలు ఇవ్వాలి, తీసుకురా. నీ 100 కోట్లకెళ్ళి నువ్వు చేసిన దందాలకెళ్ళి 4000 కోట్ల రూపాయలు ఇలా మహిళలకు రుణాలు ఇప్పి, వడ్డీ లేని రుణాలు ఇప్పి, బాకున్న రుణాలు ఇప్పియాలా. దానికోసం కాదు, మహిళలు ఇల్లులోకే చచ్చిపోతుంది తెలంగాణ రాష్ట్రంలో. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇల్లు ఇచ్చింది, మీ అయ్యా ఒక్కరికి ఇల్లు ఇస్తలేడు, మళ్ళీ ఇల్లు ఇవ్వకుండా మోసం చేస్తుండు. నువ్వు చేసే దందాలకెళ్ళి వాటాయి తెలంగాణ రాష్ట్రంలో పేదలకు వాటాయి, పేద మహిళలకు వాటాయి ఇల్లు కట్టి జీతాలు ఇవ్వలేని పరిస్థితి, మహిళా టీచర్లు ఇబ్బంది పడుతున్నారు. 317 జీవో వల్ల మహిళలు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు వాళ్ళ సమస్య చెప్పుకోవడానికి మీ అయ్య దగ్గరికి వస్తే మీ అయ్య పోలీసులతోని ఆడోళ్ళు స్టిక్కర్లు పట్టుకొని గుంజుకపోయారు, చిన్న చిన్న పిల్లలు పోలీసులు పట్టుకపోయారు, ఆడోళ్ళ మీద లాఠీ చార్జ్ చేసారు. వాళ్ళ భర్తలు ఏడుస్తున్నారు, నా భార్యను కొట్టకని చెప్పి. వాళ్ళ చిన్న పిల్లలు ఏడుస్తున్నారు, మా అమ్మని కొట్టకండి, మా నాన్నని కొట్టకండి చెప్పి చిన్న పిల్లలు వస్తే ఏడవేంది నీ మనసు? మీ అయ్య ఏడవేడు, నీ అన్న ఏడవేడు, నీ బావ ఏడవేడు, నీ ఇంకో అన్న ఏడవేడు. ఈరోజు ఢిల్లీలో ధర్నా చేస్తున్న అక్క చెప్పాలి. ఎర్లీ మార్నింగ్ వైన్ షాపులు తెరిచే పరిస్థితి కేసీఆర్ బిడ్డ కోసం.